వివిధ రకాల రుచులను చూపించే ఆహారోత్పత్తుల సంస్థలు ఎక్కువగా వెలుస్తున్నాయి. సూక్ష్మ, చిన్న తరహా పరిశ్రమల స్థాయిలో ఏర్పడుతున్న ఆ సంస్థల ద్వారా ఆశించిన స్థాయిలో క్రయ విక్రయాలు సాగుతున్నాయి. మహిళా సంఘాలతో పాటు చిన్న చిన్న వ్యాపారులు ఆ యూనిట్లను నెలకొల్పుతున్నారు. మార్కెటింగ్తో పాటు ఆన్లైన్లో విక్రయాలు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అందుతున్న రుణాలు ఆహారోత్పత్తుల సంస్థల ఏర్పాటుకు కొంతమేర సాయపడుతోంది.
పచ్చళ్ళు, గారెలు, లడ్డూలు, ఇతర చిరుతిళ్లకి మార్కెట్లో మంచి గిరాకీ ఉంది. ప్రస్తుతం జీవన వ్యయం పెరగడంతో భార్యాభర్తలిద్దరూ ఏదో ఒక ఉద్యోగం చేస్తుండటం, వంట చేసుకునేందుకు తగిన సమయం లేకపోవడంతో చిరుతిళ్లపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారు. బయట లభించే రెడీమేడ్ పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటుండడంతో ఆహార ఉత్పత్తులకు ఆదరణ పెరిగింది. అవకాశాలను అందిపుచ్చుకునేందుకు చాలామంది వ్యాపారులు ఆహారోత్పత్తి సంస్థలు నెలకొల్పుతున్నారు. చిన్నపాటి యూనిట్ల నుంచి మధ్యతరహా పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నారు. మహిళా సంఘాలు సైతం ఆహారోత్పత్తి సంస్థలని నెలకొల్పుతున్నాయి. స్వయం సహాయక మహిళా సంఘాల్లోని సభ్యులకు వచ్చే రుణాలతో వాటిని ఏర్పాటు చేసుకుంటున్నారు. రుచికరమైన స్నాక్స్ ప్యాక్ చేసి విక్రయిస్తున్నారు. కొన్ని సంస్థలైతే విదేశాలకు ఎగుమతి చేస్తున్నాయి. మరికొన్ని సంస్థలు ఆన్లైన్లో మార్కెటింగ్ చేస్తున్నాయి. స్థానికంగా విక్రయించడంతో పాటు సమీప పట్టణాలకు సరఫరా చేస్తున్నారు.
అన్ని రకాల ఇంట్లోనే తయారు చేస్తాము. 10 నంబర్స్ మా దగ్గర వర్కర్స్ ఉన్నారు. ఎక్కడికైనా డెలివరీ చేస్తాం. ఈ ఐడియా మహిళా గ్రూప్ తరపున వచ్చింది నాకు. 10 లక్షల లోన్ తీసుకొని కారా కంపెనీ పెట్టుకుంటే అది కొంచెం వర్కర్స్ కాలేదు. కాకుంటే మళ్ళీ ఇవి తయారు చేసుకొని ఎక్కడికైనా డెలివరీ చేస్తున్నాం. అమెరికా సుద్ధా పంపిస్తాం. బిజినెస్ బాగానే ఉంటుంది సార్. ఆర్డర్స్ వాళ్ళు మా దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి వాళ్ళు పంపించుకుంటారు.
మేము ఇన్స్టెంట్ ఇడ్లీ, దోశ, బోండా ఇవన్నీ చేస్తాము. మేమే కంపెనీ మొత్తం కంపెనీ మాదే, దీని బ్రాండ్ మాదే 79. అది రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకున్నాం లాగోలా. మళ్ళా మిషన్స్ అన్నీ మాయే. మేము ముగ్గురు నలుగురిని వర్కర్స్ పెట్టుకొని మేమే తయారు చేస్తాము. ఈ సామాన్ మొత్తం అక్కడ సిద్దిపేటలో కొంచెము, బయట కొంచెం తీసుకొస్తాం. రాగులకేమో రాగిలు తీసుకొచ్చి మేమే తయారు చేసి పిండి చేసి ఇట్లా ప్యాకింగ్ చేస్తాం హాఫ్ హాఫ్ కేజీలు. ఈ ఇన్స్టెంట్ది కూడా మేమే జొన్న అదేంటిది పప్పు గిన్నె అన్నీ తీసుకొచ్చి మేమే వేసి ప్యాకింగ్ చేస్తాం. ఒక 10 మినిట్స్ అట్లా నానబెట్టుకోవాలి, చేసుకోవాలి. ఒక అది హాఫ్ కేజీ ప్యాకెట్కు 30 ఇడ్లీలు అవుతాయి.
ఆర్థిక పురోగతిలో ఆహారోత్పత్తుల సంస్థలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. కనీసం 5 నుంచి 100 మంది వరకు ఆ సంస్థల్లో ఉపాధి పొందుతున్నారు. వినియోగదారులను ఆకట్టుకునేందుకు కొత్త రకమైన రుచుల్ని పరిచయం చేసేందుకు వ్యాపారులు ప్రయత్నిస్తున్నారు. ఆకర్షణీయంగా ప్యాకింగ్ చేస్తున్నారు. ఆహారోత్పత్తుల సంస్థలను ఒకే వేదికపైకి తెచ్చేలా ఫుడ్ ఫెయిర్లు నిర్వహిస్తున్నారు. తెలంగాణ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ ఆధ్వర్యంలో ఆహారోత్పత్తుల సంస్థలకు బ్యాంకుల ద్వారా రుణం ఇప్పించడం సహా శిక్షణ, మార్కెటింగ్లో మెలకువలను నేర్పిస్తున్నారు.
ఫుడ్ ఇండస్ట్రీ అనేది అసలు ఎప్పుడూ ఆగని ఇండస్ట్రీ ఇది. ఎందుకంటే మనం తింటానే ఉండాలి కాబట్టి. అండ్ కొత్త కొత్త ప్రొడక్ట్స్ వస్తున్నాయి. కొత్త కొత్త లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల టైం లేక, వండుకునే టైం లేక రెడీ టు ఈట్ ఫుడ్ వస్తున్నది. తర్వాత హెల్త్ ఫుడ్ వస్తున్నది. తర్వాత ఎనర్జీ డ్రింక్స్, ఎనర్జీ స్పోర్ట్స్ వాళ్ళకి సంబంధించిన food, nutrition, old age, young పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ కొత్త కాన్సెప్ట్స్లో తీసుకొస్తున్నారు. మిలెట్స్ మనము ఒకప్పుడు మన శ్రీ అన్న ప్రైమ్ మినిస్టర్ గారు చెప్పారు, ప్రతి గవర్నమెంట్ ప్రమోట్ చేస్తున్నది. బట్ వాడకంలో తగ్గిపోయింది. మళ్ళీ దాన్ని ప్రమోట్ చేస్తున్నాము. మన own Indian grains, foods, food industry అనేది ఎప్పుడూ ఉండేదే. దాంట్లో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్, దాంట్లో ఉన్న కొత్త కొత్త పద్ధతులు, టెక్నిక్స్ అన్నీ ఇక్కడ మనం చూడొచ్చు.
శుచి, శుభ్రత, నాణ్యత పాటించి రుచికర ఉత్పత్తులు చేసే సంస్థలకు వినియోగదారుల నుంచి మంచి ఆదరణ ఉంటుందని నిర్వాహకులు చెబుతున్నారు.